ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో kanya రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ వారం kanya రాశి వారికి శుభదాయకంగా ఉండబోతుంది. శని యొక్క దోషం తొలగిపోతుంది. శుక్రుడి యొక్క అనుకూలంగా మారుతుంది. శుభకార్యాలు చేస్తారు. మరీ ముఖ్యంగా ఈ వారంలోనే అర్ధాష్టమి రవి దోషం తొలగిపోవడం మరియు శుక్రుడి యొక్క స్థితి అనుకూలంగా మారడం వల్ల ప్రతికూల స్థితుల నుండి బయటపడతారు. అలాగే చతుర్థ స్థానంలో ఉన్న బుధుడు అనుకూలించడం వల్ల జీవితంలో ముందుకు వెళ్తారు. ఆనందదాయకంగా ఉంటుంది. అయితే కుటుంబంతో సంతానంతో ఉన్న విభేదాలన్నీ తొలగిపోయి కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. ఇంకా ఈ వారం మీరు తీవ్రమైన సమస్యల గురించి కొంచెం ఆలోచిస్తారు. మీరు కార్యాలయంలో మంచి పని కోసం గౌరవించబడతారు. వ్యాపారంలో మార్పులు చేయడానికి ఎంపికలపై పనిచేయవచ్చు. చిరు వ్యాపారుల ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. వైవాహిక జీవితంలో సామరస్యం చాలా బాగుంటుంది. భార్య భర్తల మధ్య సత్సంబంధాలు నెలకొంటాయి. మీకు కొత్తగా మరియు సృజనాత్మకంగా ఏదైనా చేయాలనే కోరిక ఉంది. దీనికోసం ప్రజలు కూడా మిమ్మల్ని ప్రేరేపిస్తారు. సోమ మంగళవారాలు చాలా మంచి రోజులు. ఇక kanya రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు హనుమంతుని ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళవారం నాడు మల్లె నూనెతో కలిపి నైవేద్యాన్ని సమర్పించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం kanya రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 14, 16 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.